బీఆర్ఎస్ మరో వికెట్ డౌన్ అయింది. కాంగ్రెస్ గూటికి గద్వాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేరిక చేరిక చేరడం జరిగింది. కాంగ్రెస్ కండా కూడా కప్పుకున్నారు ఆ ఎమ్మెల్యే. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి అనేక మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాంగ్రెస్ గూటికి చేరారు. ఆరారుగురు చొప్పున ఒక్కొక్కసారి గుంపులు గుంపులుగా చేరుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మరో వికెట్ గద్వాల ఎమ్మెల్యే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. బీఆర్ఎస్కు వరుస షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు హస్తం గూటికి చేరుకోగా ఇవాళ మరో ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరారు. హైదరాబాద్లోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసంలో సీఎం ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ సమక్షంలో గద్వాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ గూటికి చేరారు. cm revanth reddy ఆయనకు కండవ కప్పి కాంగ్రెస్ లోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు జూపల్లి, పొంగులేటి, ఎంపీ మల్లు రవి తదితరులు పాల్గొన్నారు. కాగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని పద్నాలుగు అసెంబ్లీ స్థానాల్లో రెండింటిలోనే బీఆర్ఎస్ రెండింటిలో మాత్రమే విజయం సాధించింది. అయితే రెండు నెలలుగా కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారంటూ జోరుగా ప్రచారం జరిగిన జెడ్పీ మాజీ చైర్పర్సన్ సరిత ఎమ్మెల్యే పార్టీలోకి రావడానికి వ్యతిరేకిస్తూ వస్తున్నారు. గాంధీ భవన్ వద్ద ఆందోళన కూడా చేయడంతో పాటు ముఖ్య నేతలతోనూ సంప్రదింపులు జరిపినా ప్రయోజనం లేకపోయింది. ఇక బీఆర్ఎస్కు చెందినటువంటి మహబూబ్ నగర్ జిల్లాలో కేవలం రెండు ఇద్దరు మాత్రమే గెలవడం జరిగింది. రెండు సీట్లు మాత్రమే బీఆర్ఎస్కు ఉంది. ఇప్పుడు కీలకమైనటువంటి నేత బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేరడం ఇప్పుడు ఒకే ఒక్కరు మహబూబ్ నగర్లో మిగిలారు. ఇక అనేక దాదాపు దక్షిణ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే కనిపిస్తా ఉంది. గత ఎన్నికలలోనే ఉంటే అరాకొరగా గెలిచినటువంటి వారంతా కూడా కాంగ్రెస్ కండ కొప్పుకుంటున్నారు. ఈ నాలుగైదు రోజుల్లో దాదాపు బీఆర్ఎస్కు చెందినటువంటి ఎమ్మెల్యేలు మొత్తం కూడా గుండుగుత్తగా చేరడానికి సిద్ధమవుతా ఉన్నారు. హైదరాబాద్కు చెందినటువంటి జంట నగరాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి సిద్ధమవుతున్నారు. దాదాపు బీఆర్ఎస్ పార్టీని విలీనం చేసుకోవాలని కాంగ్రెస్ వ్యూహాత్మకంగా ముందుకు పోతా ఉంది. గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా కలుపుకొని బీఆర్ఎస్లో విలీనం చేసుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు అదే దెబ్బకు దెబ్బ కొట్టాలని రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా పాములు కదుపుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను పార్టీలోకి ఆహ్వానించి బలోపేతం చేసుకుంటున్నటువంటి పరిస్థితి మనకు ఇప్పుడు తెలంగాణ రాజ రాష్ట్ర రాజకీయాల్లో చోటు చేసుకుంది.